మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ మధ్యలో కొన్ని యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూసినప్పుడు వేదన్ యూట్యూబ్ ఛానల్లో ఒక ఇంటర్వ్యూ జరిగింది. అతని పేరు భాను అనుకుంటా. అలాగే అజయ్ బాబు అనేసి ఒక పాస్టరు, అతని ఇంటర్వ్యూ చూసినాను. అలాగే ఇంకొంతమంది ఛానల్స్ వాళ్ళు అంతా ఇంటర్వ్యూలు చూస్తున్నాను. ఎంత వల్గర్గా అంటే అంత వల్గర్గా మాట్లాడుతున్నారు. ఇక్కడ సమస్య ఏమిటంటే, ఎవరైనా సరే ఏం చదువుకున్నావు అంటే పలానా చదువుకున్నా ఉంటాం. మీ అమ్మ నాన్న పేరేంటంటే అమ్మ నాన్న పేరు చెప్తాం. అలాగే ఏ ఊరు అంటే ఆ ఊరు పేరు చెప్తాం. అంతేగాని రిటర్న్ ప్రశ్న వేసుకుంటాం, తెలిస్తే చెప్తాం, తెలియకపోతే తెలియదని చెప్తాం. తప్పేం లేదు కదా. బట్ మీకెందుకు అంత కోపం వస్తుందో, మిమ్మల్ని వాళ్ళే పరుగు వారిని ప్రేమించండి అనేసి ఒక నల్లట్ట పుస్తకంలో ఉందనేసి ఎవరో చెప్పారనేసి చెప్తున్నారు. మరి మీరు ఎక్కడ ప్రేమిస్తున్నారు? ప్రతి మనిషిలోనూ లోపం ఉంటుంది. ఆ లోపంని ప్రత్యేకించి చెప్పడం ఎందుకు? ఎవ్వరిక్కడ జెన్యున్గా లేరు ఈ భూమి పైన. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. డౌన్స్ గురించే మాట్లాడడం మీద అప్పు గురించి కూడా మాట్లాడాలి కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా ఉన్నారు మీ పాస్టర్లు. అసలు ఎంత వల్గర్గా ఉన్నారు ఏంటండి బాబు, సిగ్గు అనిపించడం లేదు మిమ్మల్ని చూస్తే? మీకు ఎట్ట భోంచేయ బుద్ధి అవుతుంది? ఇవే నేర్పిస్తున్నారా మీ పిల్లలకంతా మీరు? అని అజయ్ బాబు అంటే ఉన్నారు పాస్టరు. మీకే అజయ్ గారు రెస్పెక్ట్ ఇస్తున్నా. First of all give respect and take respect. ఒక మనిషిగా పుట్టిన ప్యాంటు షర్ట్ వేసుకొని రోడ్డు మీద తిరుగుతున్నావు, భారతదేశంలో తిరుగుతున్నావు. ఏదేదో నోరు తెరిస్తే కొడకల్లారా కొడకల్లారా నరికేస్తా పొడి చేస్తున్నారు. నువ్వు నీ దేవుణ్ణి ఎట్టైనా కొలుచుకో, ఏమైనా చేసుకో, కొడకల్లారని వాగుతున్నావింది. నిన్ను ఎవరైనా అంటే వాడిని మాత్రమే, వాళ్ళను మాత్రమే తిట్టు, కొడకాను. కొడకల్లారా అంటున్నావేంది అంటే హిందువులంతా కొడకల్లారనా? నోరు అదుపులో పెట్టుకో. ఇలా నోరు అదుపులో పెట్టుకోకుండా ఉన్న దానికే మహాభారతంలో దుశ్శాసనుడు పోయాడు పైకి తక్కువ వయసులోనే. టంగ్ అనేది జాగ్రత్తగా పెట్టుకోవాలి. చిన్న మాట చెప్తాను చూడు, నోటిలోంచి మాట, చేతిలోంచి ఆయుధం ఎప్పుడు జారకూడదు. నోటిలోంచి మాట జారితే పరువు పోతుంది, చేతిలోంచి ఆయుధం జారితే ప్రాణం పోతుంది. గుర్తుపెట్టుకో.
నువ్వు జారేస్తున్నావు. నోరు తెరిస్తే కొడకలారంటావు, నరికేస్తా అంటావు, పాతేస్తా అంటావు, కంప్లైంట్లు అంటావు. అసలు ఏంటి మీ బాధలేంటో నాకైతే అర్థం కావట్లా. 2000 సంవత్సరాలుగా ఇజ్రాయెల్లో పుట్టిన యేసుక్రీస్తుకి దిక్కు లేదు, ఎవిడెన్స్ లేదు, ఒక ఎథిక్స్ లేదు, ఒక ఎపిక్స్ లేదు. ఇవేమైనా చూపించిందంటే చూపించరు. ఇజ్రాయెల్ వాళ్ళే చూపించడం లేదు, మిమ్మల్ని అడిగితే మీరు చూపించరు. కోపం వస్తుంది, అరుస్తారు, గీ పెడతారు. మళ్ళీ హిందూ గ్రంథాల్లో ఉన్న లోపాలంతా చూపిస్తారు, మీ దాంట్లో చూపించినట్టే చూపించరు. నేను చెప్పాను కదా, మనిషి అంటే లోపల ఉంటాయి. మనకుండే 5 వేలే సక్రంగా ఉండవు. మనుషులు పొట్టి, పొడుగు, లావు, సన్న అందరూ ఉన్నారు. అలాంటిది మా దేవుళ్ళు పుట్టినప్పుడు వాళ్ళకి ప్రూఫ్స్ ఉన్నాయి, నీట్గా కనబడుతుంది. కాదని నిరూపించండి చూద్దాం. ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నిరూపించండి. మీ దేవుడు లేదనేసి వాళ్ళే చెప్తున్నారు. 1,00,000 చర్చీలు సేలుకున్నాయంట. అవి సేల్ కాకుండా చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు మళ్ళీ మాట్లాడుతారు నోరేసుకుని. అలాగే చాలా దేశాల్లో ఆ బైబిల్ని బ్యాన్ చేస్తున్నారంట. అది బ్యాన్ చేయకుండా చేయండి. మిమ్మల్ని చూస్తే చాలా కామెడీ అనిపిస్తుంది, నిజంగా చెప్తున్నా. ఏం మాట్లాడుతున్నారో ఏమో. ఉండాలండి, దేనికైనా సరే ఒక హద్దు పద్దు ఉంటుంది. సంస్కారం ఉండాలి మనిషి అన్నాక. సంస్కారాన్ని వదిలేసి ఇలా బిహేవ్ చేస్తుంటే ఎవడేం చేస్తారు? మనిషిగా పుట్టినాం, కాస్త మనిషి లక్షణాలు ఉన్నాయా మీలో? జంతువులు మేలు. కుక్కకు 2 మూట్ల భోజనం పెట్టినామంటే ఇంటి ముందు కాపలా కాస్తుంది. ఇంత పెద్ద దేశం మీకు మాట్లాడే హక్కు ఇచ్చిందనేసి ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే వేరే మతస్థుల గురించి మాట్లాడండి చూద్దాం, కొడకల్లారనేసి. ఆ తర్వాత మాట్లాడండి. అజయ్ గారు మీకే, మీ పాస్టర్లు అందరూ సరే హిందూ మతం గురించి మాట్లాడకుండా వేరే మతాల గురించి మాట్లాడండి చూద్దాం. మీరు ఎవరైనా సరే దమ్ము ధైర్యం దిల్లుంటే మీకు హిందువుల మీదే పడిసేస్తున్నారు. మీలాంటి వాళ్ళు పుట్టగోసులు ఎంతమంది పుట్టినా మా హిందూ దేశాన్ని పీకలేరు. హిందూ దేశం పుట్టిన తర్వాతే ఎన్నో మతాలు పుట్టాయి, మట్టిలో కలిసిపోయాయి. ఈ దేశాన్ని ఎవ్వరు ఏమో ఒక ఇంచు కూడా కదపలేకపోయారు. అది గుర్తు పెట్టుకుని ఫస్ట్ చరిత్ర తెలుసుకోండి. ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అంట. మీ దీపం కూడా ఆరిపోతుంది, కొన్ని రోజులు వెయిట్ చేయండి. ఇతర దేశాలంతా చూడండి, మొత్తం కృష్ణమయం అవుతుంది.
కొన్ని రోజులే అమెరికా అటువంటి దేశమే బైబిల్ని బ్యాన్ చేసేసింది. ఇంకా కొన్ని రోజులే మహాకుంభమేళ చూస్తున్నా కదా, ఇతర దేశాల నుంచి లక్షలు లక్షలు వస్తున్నారు. దాన్ని బట్టి అర్థం చేసుకుని ప్రపంచంలో ఇంతవరకు ఏ భగవంతుడికి అలాంటి జరగడం లేదు. ఇక్కడ జరుగుతుంది, సనాతన ధర్మంలో జరుగుతుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోండి. తపస్సు చేయండి, చూద్దాం జరుగుతుందమ్మా. మీకు అన్నీ తెలుసు, తెలిసే కావాల్సిన పాటు పడుతున్నారు. పాటు పడితే ఏమవుతుంది? తక్కువ వయసులోనే పాడెక్కుతారు. అది వద్దండి. దయచేసి కొన్ని మంచి చెడ్డ ఉంటాయి, ఆలోచన చేసుకొని పాస్టర్లందరూ మీరు బతకడం కోసం, మీ బతుకులు బాగుపరచుకోవడం కోసం ప్రజల బతుకులతో ఆడుకోవద్దండి. దయచేసి ప్లీజ్ తెలుసుకోండి. తెలియదని చెప్పడం మీకు అన్నీ తెలుసు, తెలిసే తప్పులు చేస్తున్నారు. తెలియకుండా తప్పులు చేస్తేనే శిక్ష విధిస్తున్నాడు భగవంతుడు. తెలిసి తప్పులు చేస్తే ఇంకెలా ఉంటుందో ఆలోచన చేయండి. దయచేసి అజయ్ గారు, మీరు నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడండి. ఇంకోసారి కొడకలార గిడకలార మాట్లాడితే మీరు కంప్లైంట్ గింప్లైంట్ అంటున్నారు కదా, మేము కూడా కంప్లైంట్ చేసి వస్తుంది. ఓకే, జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే హిందూ సోదరులంతా కూడా కొంచెం మారాల్సిన అవసరం ఉంది. మారాలి మనం కూడా. ఎవడో దారిన పోయేవాళ్ళంతా మనల్ని కొడకలారా అంటున్నారంటే ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరూ, రాజకీయ నాయకులు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ మేలుకోవాలి. ప్లీజ్ అందరూ కొంచెం ఆలోచన చేయండి. ఆలోచన చేసి హిందువులంతా మేల్కోండి. ఓకేనా? మతం మారిన వాళ్ళు కూడా కొద్దిగా ఆలోచన చేయండి. ఇలాగా ప్రవర్తిస్తారా చెప్పండి? ఇదేనా బైబిల్ నేర్పించేది మీకు? ఇదేనా మీకు చర్చిలో చెప్పేది? వీటిని తీసుకొచ్చి మీ బిడ్డలు నేర్పిస్తారు మీరు? ఒక పుస్తకాన్ని పూర్తిగా ఫస్ట్ పేజ్ నుంచి లాస్ట్ పేజ్ చదవటం లేదు ఎవరు కానీ. చదివితే ఇలా ప్రవర్తించరు. ఆలోచన చేసుకోండి, దయచేసి ఆలోచన చేయండి. మరొక మంచి మళ్ళీ కలుద్దాం. భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.